AP సర్కార్తో anganwadi సంఘాల చర్చలు విఫలమయ్యాయి. దీంతో అంగన్వాడీల సమ్మె కొనసాగుతోంది. జీతాల పెంపు తప్ప మిగిలిన అన్ని హామీలు ఆమోదించామని మంత్రి బొత్స తెలిపారు. జీతాల పెంపుపై సమయం కోరామన్నారు. అంగన్వాడీల సమ్మెతో బాలింతలు ఇబ్బంది పడుతున్నారని మంత్రి పేర్కొన్నారు. మరోవైపు రేపు ఎమ్మెల్యేల ఇళ్ల ముట్టడికి anganwadi సంఘాలు పిలుపునిచ్చాయి. వేతనాల పెంపుపై నిర్ణయం తీసుకోకపోతే జనవరి 3న కలెక్టరేట్లో ముట్టడిస్తామని హెచ్చరించారు. ఇక ఇదే విషయంపై డిప్యూటీ ఇన్పుటేటర్ వాసు మరింత సమాచారం అందిస్తారు. Yes Vasu.
అంతా ఎదురు చూస్తున్నటువంటి ఏపీ సర్కార్తో anganwadi చర్చలు అయితే విఫలమయ్యి ఇవాళ సఫలం అవుతాయి, అంతా సవ్యంగా జరుగుతుందన్నారు. కానీ విఫలమయ్యి బొత్స ఇప్పటికే మీడియాతో కూడా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే బొత్స చెప్పిన దాని ప్రకారం జీతాలు తప్ప అన్ని డిమాండ్లు కూడా ఆమోదించని చెప్తున్నారు. anganwadi మాత్రం వాళ్ళు మొత్తం కార్యకర్తలు మాత్రం జీతాలే పట్టుబడుతున్నారు. ఆ జీతాల పెంపు సమయం కోరామని బొత్స ఇప్పటికే చెప్పడం జరిగింది. అన్ని డిమాండ్లు, మిగిలిన డిమాండ్లు చాలా వరకు కూడా ఆమోదించాం, దానికి సంబంధించి జీవోలు కూడా ఇస్తున్నాం కూడా బొత్స చెప్తున్నారు. అయినప్పుడు కూడా anganwadi కార్యకర్తలు అయితే మొత్తం సిబ్బంది అయితే దిగి రావట్లేదని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే బాలింతలు అందరూ కూడా anganwadi కార్యకర్తలు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు, దయచేసి రావాలని నిన్న విశాఖలో కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. ఇవాళ కూడా విజయవాడలో విజ్ఞప్తి చేశారు. అయినప్పుడు కూడా anganwadi కార్యకర్తలు అయితే పట్టుబట్టేది కేవలం జీతాలు పెంచాలి, తర్వాత ఏ డిమాండ్ అని చెప్తున్నారు. అలాగే రేపు నుంచి కూడా ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నట్టు కూడా హెచ్చరించారు. రేపు ఎమ్మెల్యేల ఇళ్లను అయితే ముట్టడిస్తామని చెప్తున్నారు. జనవరి ఫస్ట్ వీక్ లో కూడా ఉద్యమాన్ని మరింత ఉధృతం కలెక్టరేట్లు ముట్టడిస్తామని చెప్తున్నారు. ఈ లోపు సమస్య పరిష్కారం కాకపోతే మాత్రం ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా వాళ్ళందరూ హెచ్చరించే పరిస్థితి కనిపిస్తుంది. Pavan.
Right, thank you Vasu.